అందరికీ నమస్కారం అండి. స్కూల్ నుంచి మా పాపని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు వర్షం పడతా ఉంటే కొంచెం తడిచింది వర్షంలో. ఇంకా జలుబు, దగ్గు, జ్వరం అయితే వస్తూ ఉందని ఇంకా మెడికల్ షాప్కి అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పటికైతే ఏమి గాలి, ఉరుములు, మెరుపులు ఏం లేవండి. ఇంకా ఆ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి విపరీతమైన గాలి, ఉరుములు, మెరుపులు. ఆ గాలికి పైనున్న కొమ్మలు, పూలు అంతా మొత్తం విరిగి కింద పడ్డాయి. చుట్టుపక్కల ఉన్న డోర్లు, ఇంకా అక్కడ పెట్టి ఉన్న బైకులు అవన్నీ కూడా కింద పడ్డాయి. విపరీతమైన గాలండి. అసలు మనుషులే కొట్టుకోబోయే అంత గాలి అయితే వచ్చింది. నాకైతే చాలా భయం వేసింది, చెట్లు ఏమైనా మింద పడతాయేమో అనేసి. మీరు కూడా చూడండి, డోర్లు అంతా కింద పడిపోయినాయి. అలా గాలి వచ్చింది. ఇంకా ఈ వర్షానికి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ వర్షంలో తడచడం వల్ల జలుబు, ఇంకా వచ్చి దగ్గు, జ్వరము ఇలాంటివి అయితే వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ వర్షానికి దోమలు, ఈగలు అనేటివి ఎక్కువ తయారవుతూ ఉంటాయి. ఇవి కుట్టడం వల్ల దోమలు పిల్లలకి టైఫాయిడ్, వాంతులు, మోషన్స్ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉన్నాయి. కాబట్టి పిల్లల పట్ల చాలా కేర్గా ఉండండి. ఇంకా మేము మా పాపకి ఏమైనా కొద్దిగా జలుబు, దగ్గు అంటేనే ఈ మందుల షాప్కే వస్తాము. కొన్ని సిరప్స్, కావలసిన మందులు ఏవైనా సరే ఇక్కడే తీసుకెళ్తాము. వచ్చి గ్యాస్ పట్టించుకోవాలన్నా ఇక్కడే పట్టించుకుంటాము. ఇంకా మేము వచ్చేసరికి అతను లేడని అక్కడే వెయిట్ చేసాము. తర్వాత ఒక పది నిమిషాలకైతే వచ్చినాడు. ఇంకా మా అమ్మాయికి గ్యాస్ పెట్టడానికి అన్నీ రెడీ అయితే చేస్తూ ఉన్నాడు. మా అమ్మాయి ఫస్ట్ వద్దు వద్దు అనింది. తర్వాత ఏం కాదులే అని చెప్పేసరికి ఇంకా సైలెంట్గా ఉంది. ఇంకా ఇప్పుడు కొంచెం పెద్దదయింది మా పాప కదా, తనే పెట్టుకుంటా, నేనే పెట్టుకుంటాలే గ్యాస్, నువ్వేం పెట్టద్దు అనేసి అది తీసుకునింది. బాగా నవ్వుతానే పెట్టుకుంటా ఉంది. అంతే కదండి, ఒకటి రెండు సార్లు చూస్తే ఎవరికైనా భయం అనేది తీరిపోతుంది. చిన్నప్పుడు చాలా ఏడ్చేది, ఇంక ఇప్పుడు పెద్ద అయింది కాబట్టి భయం అనేది లేకుండా పోయింది పెట్టుకోవడానికి గ్యాసు. అది అండి ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, చూడండి, ఓకేనా. మొత్తానికైతే ఎక్కువ జ్వరాలు అవి వస్తూ ఉన్నాయి పిల్లలకి, టైఫాయిడ్ అలాంటివన్నీ. చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల పట్ల. టేక్ కేర్ అండి అందరికీ.